దేవుడు మీకు ఇచ్చిన ఘనమైన కాపరి విషయము మీరు కూడా ఒక సవాల్గా తీసుకోవాలి మీ జీవితాలు. నేను అన్న జీవితంలో మొదట గమనించింది ఏంటంటే చాలా పరిశుద్ధత చూశాను ఆయనలో. స్త్రీలను చూసేవారు కాదు వారు. నాకు అర్థమయ్యేది కాదు ఎందుకు అన్న చూడడండి, చూసేవాడు కాదు. తన చూపు చాలా పవిత్రంగా ఉంచుకున్నాడు అన్న. తనకి తెలుసో తెలియదో కానీ నా జీవితంలో ఎంతో ప్రభావితం చేసింది అది. రెండోదిగా మా నాన్నగారు తన ఆత్మీయ తండ్రి తన మనసు ఇప్పి ఒక మెంటర్షిప్, మామయ్య ఈ విషయంలో I want your guidance, your prayer అని ఒక అకౌంటబిలిటీ అనేది వారి జీవితంలో నేను చూశాను. మూడోది వారిలో నేను చూసింది ఏంటంటే పట్టుదల. ఇందాక అమ్మగారు చెప్పారు, పట్టుదలతో పాటు కష్టపడి పనిచేసే స్వభావం. అసలు అన్న ఇప్పుడు కాదు రిజెక్షన్ అనేది, అప్పుడే చూడాలి మీరు రిజెక్షన్ అనేది. అసలు ఆయన ఓడిపోయాక నిరాశ దిగులు పడతాడు అనేది నేను అంత చూడలేదు ఆయనలో. ఎప్పుడైనా సరే ఫెయిల్ అయినా సరే లేచి మళ్ళీ పోరాడాలి. Let us fight, that kind of mind set. అది అందరికీ ఉండదండి. ఇంకా నేను వేస్ట్, నేను చేయలేను అలా కాదు. No giving up. అన్న అంత ఈజీ గివ్ అప్ చేయడు, ఏది గివ్ అప్ చేయడు అంత ఈజీగా. ఫైటింగ్ స్పిరిట్, దేవుడి కోసం సాధించాలి. మరి అన్నగారి జీవితంలో, ముఖ్యంగా సతీష్ అన్న జీవితంలో అనేక మంది missionaries biographies. That is a challenge. Used to compare himself ఒక మిషనరీస్. ఇందాక క్యాప్షన్ రాశాడు, but my life is not worth nothing to me unless use it for the finishing the work you assigned me by the Lord Jesus. నా జీవితంలో నీ ఉద్దేశం ఏంటో అది సంపూర్ణంగా నెరవేర్చాలి. What a focused life. ఒక గురి, ఎందుకు మనం జీవిస్తున్నాం, ఎందుకు దేవుడు నన్ను సేవకుడిగా చేశాడు, ఎందుకు నన్ను కోరుకున్నారు. ఆ మిషనరీస్ ఆ జీవితము అన్న జీవితం ప్రభావితం చేస్తాం ఈరోజు కూడా. ఇప్పుడు కాదండి, మీరు చాలామంది నాకు